మీ పేరు?
మందపాటి పట్టాభిరామారావు.
ఎక్కడ వద్దానా మీది?
నా తుళ్ళూరు, పెనుమాక రెండు చోట్ల ఉంటా.
అంటే రాజధాని గ్రామమే మీది?
రెండు రెండు ఊళ్ళు రాజధానిలోయే.
మరి అంటే ఇక్కడ రాజధాని ప్రాంతం మొత్తం వరదలో చిక్కుకుంది, నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు, ఎంతవరకు నిజం ఇది?
అదంతా ఫేక్. అసలు పల్లాల్లో నీళ్లు లేకుండా ఉండవు, పల్ల మెరక చేసుకుంటాం. అనంతవరం దగ్గర నుంచి అర్థమైందా నిడమర్రు వరకు, ఇటు ఏటి కృష్ణానది దగ్గర నుంచి తాడికొండ వరకు భూములు మునిగినాయి అని అంటే నా ఆస్తి రాసిస్తా.
ఓకే.
అర్థమైందా? ఛాలెంజ్ చేసి రా చెప్తున్నాను. ఈ ఫేక్ వాళ్ళు ఒక పదిహేను మందో ఇరవై మందో దొంగలని ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా చెబుతా. వాడు దాము బాలాజీ గాడు, భరద్వాజ గాడు, అర్థమవుతుందా, త్రిపురనేని చిట్టిబాబు, గీతాకృష్ణ, రెడ్లు మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు, పెద్దిరెడ్డి మిథు మిథున్ రెడ్డి అనేవాడు ఒకడు, ఎంపీ. ఈ కొడుకులు ఇక్కడికి వస్తే కాళ్ళు నరికి పక్కా పంపుతారు రైతులు. అర్థమవుతుందండి? ఎక్కడ రాజధాని నాశనం చేయాలా అని చెప్పని మొట్టమొదటి వచ్చినప్పుడు అయ్యా నేను ఇల్లు కట్టుకుంటున్నాను ఇక్కడే ఉంటున్నాను అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి ఆ ప్రాంతం వాళ్ళని ఈ ప్రాంతం వాళ్ళని కొట్టుకోవడానికి చేసి ఇవాళ బయ బయటికి పోయేసరికి మళ్ళీ ముంచేశారు, చెప్పలేదు అని అంటే తెలంగాణ హైదరాబాద్ కాడ నుంచి మునిగిన వీడు ఆపుతాడా? చెప్తున్నానండి.
అవునండి.
ఇప్పుడు చంద్రబాబుని పట్టుకుని అంటాం ఎందుకు? ప్రజలు గెలిపించారు. ఆయన రేత్రి మొగుడు నానా ముక్కారు పడి ఆ బస్సులో పడుకుని ఇదవుతుంటే ఆయన అంటే ఇక్కడ ఇంట్లో నుంచి పారిపోయాడంట.
అవునండి, అదే ప్రచారం చేస్తున్నారు.
అర్థం కాలా? ఇప్పుడు ఏరు ఎక్కడా నీ శ్రీశైలం దగ్గర నుంచి నీళ్ళు వస్తాయి, ఆ పని అంతే కదండి. నేను తిట్టానంటే కాదు, కడుపు మండి ఫేక్ వార్తలు రాసి రాజధాని మొత్తం మునిగిపోయింది, ముప్పై వేల మంది పారిపోయారని చెప్పాడు. ఎక్కడ పారిపోయారు రాబోయే నా కొడుకుల్ని? ఈ వాటి లంజ కొడుకులు అయ్యామో పుట్టి అంటారా, గోడలు దూకితే పుట్టిన కొడుకులు అంటారా? చెప్పండి, మీరే చెప్పండి న్యాయం చెప్పు బాబు, సమాధానం చెప్పు. ఏమంటారు? మంచా అది?
అవునండి, కాదు.
మంచా? మంచి కానప్పుడు మరి మరి కడుపు పండదా?
అవును.
ఇప్పుడు నేను అంత గట్టిగా ఎందుకంటే తిడతంటే జరిగిన విషయాన్ని బట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఏరు వచ్చింది, కొన్ని వేల ఊళ్ళు మునిగినాయి. బుడమేరు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
అవును,
కొండపల్లి కొండల అవతల నుంచి వచ్చింది. ఏది?
బుడమేరు వాగు అక్కడి నుంచి.
పరిటాల దగ్గర నుంచి మూసీ నది పోయిన పొంగి ఆ పక్క నుంచి నీళ్లు మొత్తం వచ్చింది.
అవును.
దాన్ని ఇక్కడ అడ్డం పడి ఆపుతారు వీళ్ళు. మీరు ఉండని ఏం చేశారు? ఏం ఆ బుడమేరు ఎడ ఎడల్పు చేయకూడదా?
ఎస్.
మీరు రిటర్న్ కృష్ణానదికి ఏదో ఒక పర్లాంగ దూరం కట్టామని చెప్పని దాన్ని ఒకటి చూపిస్తున్నారు.
అవును.
మరి తత్తిపోయాన్ని వీళ్ళు వచ్చి అడ్డం పడుకోమను.
నేను అలా తప్ప చెప్పు.
కాదండి. అవును.
మరి ఎందుకు ఈ వార్తలు?
హ్మ్.
రాజధాని ఇక్కడ ఉండకూడదని విషం అన్నమాట. ఇక్కడ ఇరవై పర్సెంట్ కమ్మవాళ్ళు ఉంది, ముప్పై ఎనిమిది పర్సెంట్ తత్తిబా రెడ్లు ఉన్నారు, తత్తిబా ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మొత్తం నలభై రెండు పర్సెంట్ నలభై ఐదు పర్సెంట్ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ ఉండారా, వీళ్ళు ఎక్కువ ఉండారా వర్గం? కబ్బలమ్మడి తుప్పలమ్మడి దొరిలేటప్పుడు లంజగొడుకులు కులాలు లేవు. రాజకీయం వచ్చేది ఎవడో దగ్గర డబ్బులు దగ్గరంటే మాత్రం కులం రా కొడుకులకి. నేను నేను వాళ్ళు ఫేక్ వార్తలు చెప్తున్నారు కాబట్టి నా కడుపు బండి నేను తిడతానా.
అవును బాబు.
వాళ్ళు నేను ఏదైనా చేసుకోమని లంజవాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి వస్తే ఈ పీకిన కంపల్లో పెట్టి లంజవాడు ట్రాక్టర్ పెట్టి లాగిస్తాను నా కొడుకుని.
హ్మ్.
దయచేసి నేను ఏదో తప్పు చెప్పి ఉంటే మీరు విఘ్నులు మన్నించాలి.
హ్మ్.
ఈ ఫేక్ వార్తలు రాయొచ్చేమో మీరే ఆలోచించుకోండి ప్రజలారా.
మూడు రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు అక్కడ వరద ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నారు. అసలు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? ఈ వరద ప్రాంతాల్లో ఉన్న బాధితుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం సక్సెస్ అయిందంటారా?
ఏమండి, ఆయనకు శక్తి మేర ఉన్న వరకు ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని అక్కడే పెట్టాడు.
అవును.
నీళ్ళల్లో కానీ అగ్నిలో కానీ కూడా పోగలుగుతాడా?
అవునండి.
ఆలోచించండి.
హ్మ్.
సాధ్యమైనంత వరకు ఆపిరి కిందే లెక్క.
అవును.
ఇప్పుడు మొత్తాన్ని వాటేసుకోగా నీళ్ళని నీళ్ళని వాటేసుకుని ఆపుతావా?
హ్మ్.
అగ్ని మంటని ఆపుతావా? దాంతో పాటు పోతావు.
అవును.
నిన్ను నీవు కాపాడుకోవాలిగా. అట్లాంటిది కూడా ఆయన ఎరవకుండా వచ్చి చేస్తుంటే దాని మీద కూడా ఇదైతే ఎట్లా? నీకు దమ్ముంది చేసి మళ్ళీ జనాన్ని మెప్పించి మేము గెలువు.
అవును.
అర్థమైందండి?
హ్మ్.
ఈ దొంగ దొంగ వేషాలు ఎందుకు?
హ్మ్.
ఇంకేమైనా తప్పు ఉంటే చెప్పు బాబు.
వైపు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పూర్తిగా వైఫల్యం చెందారు, ఈరోజు ముందుగానే అంచనా వేసి ఉంటే ఇంత ఆస్తి నష్టం జరిగి ఉండేది కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
అలా వద్దు, మీరు అద్భుత దీపం ఉండాలన్నమాట. అసే అంటే శిక్ష అంటే తెలుసుకోమంటానికి. అర్థమైందండి? ఈయన పెట్టమను గుడి కట్టం, లేకపోతే శ్రీకృష్ణుడు మళ్ళీ పైకి ఎత్తమను ఒక పర్వతాన్ని. అర్థమైందా? ఇప్పుడు నేను అతను అన్న మాటకు చెబుతున్నా.
అవునండి. అవును.
ఇప్పుడు చేతికి అడ్డం పెట్టేది కాదు ఇది. మొత్తం ప్రపంచం మొత్తం అల్లుకొని ఉంది.
అందుకని అవును.
అల్లుకునే దాన్ని ఎవడు ఆపుతాడు? ఇప్పుడు నా నారా లోకేష్ చేయలేదు, లేకపోతే నేను ఇంకోని మంత్రి చేయలేదు, ఎవడైనా చేస్తా ఇప్పుడు వాళ్ళ చేతనైన వరకు చేస్తారు.
అంతే.
నీ దరిద్రులు లంజా ఉడుకులు కొంతమంది ఒక ఇరవై ముప్పై మంది ఉండి ఆ ఇచ్చే పొట్ల అన్న పొట్లాలు కూడా ఇది కూడా ఇచ్చేస్తాడు. దానికి ఏం చేయాలా?
అవును.
ఆ లంజా ఉడుకులు మరి తీసుకెళ్ళిన కాళ్ళు చేతులు నరకాలి లెక్క అయితే.
ఇంత వరద ఎప్పుడన్నా వచ్చిందా బాబాయ్ కృష్ణా నదిలో?
బాబు వరదలు వచ్చినాయి కానీ ఈ ఇంత ఇంత ఇదిగా దేశం మొత్తం వచ్చింది లేదు. వరదలు వచ్చినా మా పోయినాయి.
అవును.
కృష్ణానది ఎరుగుతుందంటే ఎప్పుడైనా అన్ని చోట్ల ఉంది అది.
అవునండి.
ఇప్పుడు బుడ మునేరు ఉంది, మునేరు దగ్గర పోవట్లేదా?
హ్మ్. ఆ! అవును.
కృష్ణానది నాగార్జున సాగర్ కాడ పోవట్లేదా?
అసలు బుడమేరు పొంగిపోవడానికి ఈరోజు కారణం ఏంటంటారు అసలు?
ఎనగడ ప్రభుత్వం ఏది చేయకపోవటమే.
హ్మ్.
ఇక్కడ కూడా నీళ్లు పోయే దారులన్నీ మూసిపారేసి ఇది ముంచాలని చేసిన పని.
అవును.
దారులన్నీ తోవల. అసలు దీన్ని నాశనం చేయాలని చేసిన పని.
అందుకే వర్షం నీరు కూడా నిలబడింది అంటారు ఇక్కడ.
వర్షం నీరు పల్లాల్లో ఎప్పుడైనా నిలబడతాయి. పల్లాలు ఇప్పుడు పది ఎకరాలు ఉందండి, ఐదు ఎకరాల్లో పల్లం ఉంటుంది, ఐదు ఎకరాలు మెరక ఉంటుంది. దాన్ని కూడా తీసుకొచ్చి మెరకతో పాటు సమానం కలుపుంటే ఎట్ట అర్థమైందా? నేను ఛాలెంజ్ చేస్తున్నా. అనంతారం దగ్గర కానీ, తుళ్ళూరు దగ్గర కానీ, శాఖమూరులో సుఖం కానీ, నేలపాడులో సుఖం కానీ, అర్థమైందా? ఇటు ఉద్దండాయపాలెం కానీ, ఎగడపాలెం కానీ, ఎగడపాలెం కాడ నీకు ఏటి తూము, రాయపూడి కాడ ఏటి తూము లీక్ అవటానికి నీళ్ళు వచ్చినాయి. ఆ తూముని మొట్టమొదటి మూసుకోలేకపోయారు అంటే తెలియలే వీళ్ళకి. వచ్చారు రేత్రి రేత్రి మూసారు మాట. మరి అది కూడా మునిగింది, వెళ్ళిపోయింది, కరకట్టే కొట్టుకుపోయిందంటే వీళ్ళని కూడా తీసుకెళ్ళేటోది ఏం కాల. రాసేవాళ్ళు ఏ ఛానల్ అయినా వాళ్ళని తప్పుగా మాట్లాడను. వాళ్ళు తప్పుగా ఈ విధంగా ఫేక్ వార్తలు రాస్తున్నారు కాబట్టి వాళ్ళు కావాలని చెప్పి తిడతాం, అసలు తంతాం కూడా లంజాడుకుల్ని.
మీ పేరు?
బండారు సాంబ.
ఏం చేస్తుండేవారు మీరు?
మేమేం తీసుకున్నామో ఒక్క వస్తువు కూడా తీసుకోవాలి, అన్నీ బాగానే పెడుతున్నారు, బాగానే తింటున్నాం.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు?
శనివారం వచ్చాం, అన్నీ నష్టపోయాం, కట్టుకునే బట్టలతోనే వచ్చాం.
అన్ని మొత్తం అన్ని కిష్టలో మునిగిపోయినాయి, మిల్లులతో సహా సామాన్లు అన్నీ.
మొత్తం అంతా కట్టుకునే బట్టలతో సహా ఏమీ తీయలేదయ్యా, ఏమి తీయకుండా వడ్డెక్కాం. అది
అంటే ఎంత మేర ఆస్తి నష్టం జరిగి ఉంటుంది మీ విషయంలో?
అది నేను చెప్పలేను, చాలా ఉండే బేదోళ్ళం, ఆ పూటకు ఆ పూటగా తెచ్చుకొని అన్నీ చాలా పోయినాయి.
పెద్దమ్మ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా చూసుకుంటున్నారు మిమ్మల్ని?
బాగానే చూసుకుంటున్నారు, మూడు పూటలు అన్నం పెడుతున్నారు, తింటున్నాం, బాగానే ఉంది.
వసతులు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ? బాత్రూములు కానీ, దోమలు కానీ?
బాత్రూములు కొద్ది పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి.